దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మన జీవితంలో ఎన్నో కష్టాలు గుండా, శ్రమలు గుండా మనం వెళ్తూ ఉంటాం. మనం అనుకున్నప్పుడు మనకు ఉన్న బాధలను బట్టి, మన శ్రమను బట్టి దేవుడు విడిచిపెట్టాడా మన జీవితంలో అనిపిస్తుంది. అయితే మన అన్ని వేళలా ఆదరించి ఒక పుస్తకాన్ని మీకు పరిచయం చేస్తాను. అందరికీ తెలిసిన పుస్తకమే, కానీ చాలా సందర్భాల్లో మన ఆదరిస్తూ ఉంటుంది. ఎడారిలో సెలయేర్లు అని ఈ పుస్తకం మనం చదివినప్పుడు ఆ రోజు మనని చాలా ఆదరిస్తూ ఉంటుంది. ఈ పుస్తకంలో ఉన్న రాసిన రైటర్ శ్రీమతి చార్లెస్ కౌమన్, ఈమె రాసిన ఈ రైటరు చాలా విషయాలు తన జీవితంలో జరిగిన సన్నివేశాలని రాస్తూ వచ్చారు. ఈ పుస్తకంలో చదివినప్పుడు మన జీవితంలో అంటే ఈ డేట్స్ ప్రకారం ఉంటుంది. ఆ మే నెలని ప్రతి నెల ఉంటుంది. ఇక్కడ మార్చి, మే ప్రతి నెల ప్రతి డేట్ ప్రకారం మనం రాయబడి ఉంటుంది. ఆ రోజు ప్రతిరోజు మనం ఈ పుస్తకం చదువుతున్నప్పుడు ఆధ్యాత్మికంగా మనం ఎదుగుతాం. అంటే రాబోయే శోధనలు కానీ సమస్యలు కానీ దాని నుంచి మనం తప్పించబడతాం. దాన్ని ఎదుర్కొనే ఒక బలాన్ని ఈ పుస్తకంలో పొందుపరిచి ఉన్నారు. అద్భుతమైన పుస్తకం. మీరందరూ ఈ ఎడారిలో సెలయేర్లు అనే పుస్తకాన్ని ప్రతి క్రైస్తవుడి దగ్గర ఉండవలసిందిగా నేను అనుకుంటున్నాను, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన జీవితాల్లో వాక్యం చదువుతూ ఇలాంటి పుస్తకాలు చదివినప్పుడు మన జీవితం ఆధ్యాత్మికంగా దేవుళ్ళో బలపడుతూ మనకున్న కష్టాల నుంచి, శ్రమల నుంచి మనం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను సజెస్ట్ చేస్తున్నాను, ఇలాంటి పుస్తకం ప్రతి ఒక్క క్రైస్తవుడి దగ్గర, ప్రతి ఒక్క యవనస్తుడి దగ్గర ఉండాలి. మనం ఎదుర్కొన్న ప్రతి సమస్య నుంచి ముందుకెళ్ళడానికి దేవుడు మనకి, దేవ కృప మనకి తోడు ఉండును గాక. ఆమేన్.